అందరికీ నమస్కారం. ఎంతకీ తగ్గని నొప్పులు, నొప్పులతో బాధపడుతున్న వారు చాలామంది ఉన్నారు. అన్ని పరీక్షలు బాగున్నాయి అని చెప్పేసి అంటూ ఉంటారు. నరాల గురించి చూసినట్లయితే పది మందిలో పది మందిలో ఒక్కరికి ఈ నొప్పులు అనేటివి చెప్తూ ఉంటారు. ఇది ఎట్లా ఉంటుంది అంటే, మెడ వెనకాల చాలా నొప్పి ఉందని చెప్తారు, భుజాల నొప్పులు, నడుము నొప్పి చెప్తారు, మోకాళ్ళ నొప్పి చెప్తారు, మడాల నొప్పి అంటారు, ఎల్బోల నొప్పి, ఇట్లా చెప్తూ ఉంటారు. ఎన్ని మందులు వాడుకున్నా ఎలాంటి ప్రయోజనం లేదు అని చెప్పేసి అయితే చెప్తూ ఉంటారు. చాలా పరీక్షలు చేయించుకున్నాము, స్పెషలిస్ట్ డాక్టర్ల దగ్గరికి వెళ్ళాము, చాలా మందికి చూపించుకున్నాము, ఇట్లా చెప్తూ ఉంటారు. ఇది ఎక్కువగా ఇరవై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు ఉన్నవారు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఆడవారిలో ఇది ఎక్కువగా ఉంటుంది. మనకి నొప్పి ఉన్నప్పుడు బిళ్ళలు వాడుతుంటారు, మళ్ళా నొప్పి వస్తుంది, మళ్ళీ తిరిగి బిళ్ళలు వాడుతూ ఉంటారు. ఇలా చాలా కాలం వాడి విసుగు వేజారి నాకు ఈ నొప్పి తగ్గుతలేదు, ఈ అవస్థ తగ్గుతలేదు అని చెప్పేసి బిళ్ళలైతే ఆపేసి చాలా బాధతో ఉండేటువంటి వాళ్ళు ఇట్లా జీవితాంతం బాధపడుతూనే ఉంటారు. అయితే ఈ మెడ స్కాను, తల స్కాను, నడుము స్కాను అన్నీ బాగానే ఉన్నాయి, పరీక్షలన్నీ బాగానే ఉన్నాయి, మరి ఎందుకు తగ్గుతలేదు అని చెప్పి చాలా బాధపడేటువంటి వాళ్ళు మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇంట్లో వాళ్ళు కూడా వీళ్ళని అన్నీ బాగానే ఉన్నాయి, తల స్కాన్ బాగానే ఉంది, నడుము స్కాన్ బాగానే ఉంది, ఊకే ఊకే నొప్పి నొప్పి అని చెప్తా ఉన్నాం అని చెప్పేసి వాళ్ళు అనడం వలన వీళ్ళు ఏం చేస్తారంటే ఇక బిళ్ళలే వాడడం బంద్ చేసి చూపించుకోవడం బంద్ చేసుకొని ఇక మన లైఫ్కి ఇంతే అని చెప్పేసి వాళ్ళు జీవితాంతం బాధపడుతూనే ఉంటారు. ఇట్లా కరెక్ట్ కాదు. అయితే ఇది ముఖ్యంగా ఏంటిది అని అంటే, ఈ రోగం ఉన్న వాళ్ళలో నరాలలో ఫైబ్రోమయాలజియా అని ఇది ఒక జబ్బు. ఇది ఈ రోగం ఎట్లా ఉంటుంది అని అంటే, ఇట్లా నొప్పి వస్తుంది అంటే దీంతో పాటు నొప్పితో పాటు తలనొప్పి, జ్ఞాపక శక్తి తగ్గడము, అలసటగా అనిపించడము, నిద్ర సరిగా లేకపోవడము, ఇట్లా ఉంటుందన్నమాట. పొట్టలో కొంచెం తిప్పినట్టు అనిపించడము, ఊరికే పొట్టలో తిప్పినట్టు అనిపించడము, వెంటనే మోషన్ వెళ్ళి రావడం అనేటివి ఇలా వీళ్ళలో ఉంటుందన్నమాట.
ఈ నొప్పుల దాంతో పాటు మరి వేరే పార్ట్లో కూడా ఇబ్బంది కూడా ఉంటుంది. దాంతోపాటు వీళ్ళ లైఫ్లో హ్యాపీనెస్ అనేది ఉండకుండా వెళ్ళిపోతుంది. వీటి వల్ల వాళ్ళ దినచర్యలు అంటే దినచర్యలు ఇబ్బందికరంగా ఉండి, దాంతోపాటు ఇంటి పని, ఆఫీస్ పని, ఇలాంటివి ఏ పని చేయాలన్నా బాడీ పూర్తిగా సహకరించకుండా ఉంటుందన్నమాట. ఈ ఫైబ్రోమయాల్జీ అనే ఈ రోగం చాలామందికి ఉంటుందన్నమాట. ఇది ఎందుకు వస్తుంది అంటే ఇది మెదడులో కొన్ని కెమికల్స్ ఉంటాయన్నమాట. తక్కువగా ఉన్నప్పుడు డోపమిన్, సెరోటోనిన్ అనే కెమికల్ కెమికల్స్ ఉంటాయన్నమాట. ఇవి తక్కువగా ఉన్న వారిలో నొప్పులు ఎక్కువగా వస్తాయి. ఇప్పుడు ఎట్లా అంటే మెడ నుంచి మెడ ఎట్లా ఉంటా అంటే మెడ నుంచి మెదడుకు వెళ్ళేటువంటి ఈ కండరాలు, నరాలు, వెన్నుపూస నుండి మెదడుకు వెళ్ళే సంకేతాలు చాలా నొప్పి నొప్పి అని చెప్పేసి మెదడుకైతే పంపిస్తాయి. కాబట్టి తల స్కాను, మెడ స్కాను అన్నీ చాలా బాగానే ఉంటాయి. కానీ ఈ నొప్పి వలన మెదడు నొప్పి అని చెప్పేసి పరిగణలోకి తీసుకుంటా ఉంటుంది. సో ఇది ఎట్లా మరి ఈ నొప్పి పోగా పోగా నొప్పి ఒక రెండు సంవత్సరాలు పూర్తి గడిచే కొద్దీ ఈ నొప్పి అనేది తగ్గడం అయితే ఉండదు. సో ఈలోగా ఎట్లా మరి దీన్ని కనిపెట్టాలి, టెస్ట్లతో కనిపెడతలేరు, మరి వీటి వల్ల ఎట్లా ఉంటుంది అని అంటే లక్షణాలను బట్టి. లక్షణాలను బట్టి అంటే నరాల జబ్బులు, పెద్ద రోగాలు ఏవైనా సరే మామూలుగా రెండు మూడు సంవత్సరాల వరకు వాటి స్వభావం అనేది బయటపడదు. రెండు మూడు సంవత్సరాల తర్వాత ఈ నొప్పికి పరిమితమైపోతారు. రెండు మూడేళ్ళ నుంచి నొప్పికి పరిమితమైపోతారు. కాబట్టి ఈలోగా మనము ఏం చేయాలి అంటే ఎట్లా ఉంటుంది అంటే పేషెంట్ కౌన్సిలింగ్ చేసుకోవాలి. పేషెంట్తో పాటు పేషెంట్ రిలేటివ్ కూడా పిలుచుకోవాలి. ఈ మయాలజీ, ఫైబ్రోమయాలజీ అనేది ఒక జబ్బు, ఏమీ లేదని కాదు, ఈ రోగమైతే ఉన్నది అని చెప్పేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఇది ఎట్లా మరి కంట్రోల్ చేసుకోవాలి అని అంటే ఎక్సర్సైజ్ అన్నమాట. ఒకటి యోగా చేసుకోవడం, మెడిటేషన్ చేసుకోవడం, జాయింట్స్ మూమెంట్ చేసుకోవడం, స్ట్రెచ్చింగ్ చేసుకోవడం, ఇట్లా వీటితో పాటు ఫిఫ్టీ పర్సెంట్ ఈ రోగాన్ని అయితే నయం చేసుకోవచ్చు. దాంతోపాటు ఎక్సర్సైజ్ చేసుకున్నా కానీ తగ్గట్లేదు అంటే కొన్ని మెడిసిన్స్ కూడా వాడుకోవాలి. ఇట్లా ఈ మెడిసిన్స్ ఎక్సర్సైజ్తో పాటు కొంతమందిలో మామూలుగా కొన్ని రోగాలు అనేటివి పూర్తిగా తగ్గించడం అనేది జరగదు. కంట్రోల్లో పెట్టుకోవడం అనేది వారి లైఫ్ని ఎంజాయ్ చేసుకోవడం కోసం ఇట్లా చేయాలన్నమాట. అదేవిధంగా మొట్టమొదటిది మనము గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఎక్సర్సైజ్ చేసుకోవడం. ఒక అవగాహనకి అనేది వచ్చినట్టయితే మనకి ఈజీ మెథడ్ అయిపోతుంది అన్నమాట. రెండోది మెడిసిన్తో కంట్రోల్ చేసుకోవడం. మూడోది మందులు వా వాడుకుంటూ ఉండాలన్నమాట. ఈ ఫైబ్రోమయాలజీ అనేది జీవితాంతం మనము మా ఎట్లా ఉన్నప్పటికీ కూడా ఏం కాదు. ఇట్లా మనము ఒక అవగాహనకైతే రావాల్సి వస్తుంది. ఇట్లా నొప్పులతోని మనం బాధపడుతున్న వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి మంచి స్పెషలిస్ట్ డాక్టర్తో చూపించుకొని మీ లైఫ్ని అట్లా మీరు ఎంజాయ్ చేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇది ఒక అవగాహన కొరకే మనం మాత్రం చేస్తున్నాము, ఎవరిని ఉద్దేశించి కాదు. Take care, thank you.